హాయ్ అండి, welcome to Harika Yelisetti tailoring and blogs. మీకు మొన్న నెపా పీస్ ప్యాంట్ కటింగ్ ఒకటి వీడియో పెట్టాను ఇంతకుముందు వీడియోలో. దాని స్టిచ్చింగ్ ఈరోజు పూర్తి వీడియో మీకు చూపిస్తున్నాను. ఇలా మనం ఏదైతే ఖర్చులు ఉంచుకున్నామో ఆ ఖర్చులు పాదం దగ్గర 2 అంగుళాలు ఖర్చు ఉంచుకున్నాం కదండి. మడమ లూజ్ దగ్గర పూర్తి పొడవులో మడమ లూజ్ దగ్గర 2 అంగుళాలు ఖర్చు ఉంచుకున్నాం. ఆ 2 అంగుళాలు ఖర్చు మందం ఇలా ఫస్ట్గా ఒక కుట్టు కుట్టాలి, ఎడ్జ్ కుట్టేసుకోవాలండి. నీట్గా మడతేసుకొని ఎడ్జ్ కుట్టేసుకొని దాని తర్వాత మనం ఫస్ట్లో వీడియోలో కుట్టు విధానాలు కొన్ని చూపించుకున్నాం కదా, అలా ఇదిగో ఇలా అలలు అలలుగా తిప్పుకుంటూ రౌండ్ షేప్లో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఒకసారి చూడండి, గమనించండి. ఇలా వేసిన తర్వాత దాని మీద ఇంకా ఆ చివరి కూడా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. తర్వాత మిడిల్లో కుట్టేసుకోవాలండి. ఇది పాదము. మనం ఇంకా కావాలి అంటే ఇంకా మందంగా కూడా వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మిషన్ క్లాత్ వెనక ఒక చేయి పెట్టి లాగుతూ కుట్టాలి, లేకపోతే ముడతలుగా వస్తుంది. లాగుతూ అంటే బలవంతంగా లాగొద్దు, చిన్నగా. ఆ తర్వాత మనం వచ్చేసి నాభి క్రాస్ అని ఒకటి తీసామండి స్టిచ్చింగ్ కటింగ్లో. నెపా పీస్ దగ్గరికి ఇంకా వెళ్ళలేదు, అది ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసే పీస్ అని చెప్పాను. నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి పూర్తిగా ఇది అర్థమవుతుంది. ఇంకోండి, ఇక్కడ నాభి క్రాస్ అని ఒకటి తీసుకున్నాము మనం కొలతల్లో. ఆ నాభి క్రాస్ని ఇలా కుట్టి మళ్ళీ పైన కూడా ఇంకొక కుట్టుగా వేసుకోవాలి. 2 కుట్లు వేసిన తర్వాత ఇలా రెండు వైపులా వేసేయాలి. 2 ముక్కలకు మనం తీసుకున్న కటింగ్లో 2 ముక్కలు వస్తాయి కాబట్టి 2 ముక్కలకి వేసేయాలి. ఇది అయిపోయిందండి. రెండు కాళ్ళకి మడిమ లూజ్ దగ్గర కుట్లు వేసిన తర్వాత ఇలా నాభి క్రాస్ దగ్గర జాయింట్ వేసిన తర్వాత ఇది పూర్తయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెపా పీస్ని ఒకసారి చూసుకోండి.
నెపా పీస్ అంటే నాభి లూజ్ని 4 భాగాలుగా చేసి దానికి 4 కలిపామండి. మనకు నాభి లూజ్ ఎంతైతే వస్తుందో అంత 4 భాగాలు చేసి దానికి 4ని కలిపాము. ఇలా రెండు వైపులా కుట్లు వేసుకోవాలి రెండు ముక్కలకి. ఇప్పుడు మీకు నాడపట్టి అండి, కనిపించకుండా నాడపట్టిని చూపిస్తున్నా. ఇన్విజిబుల్ నాడపట్టి లాగా మనం అనుకుందాం. ఇదిగోండి, ఇలా 2 అంగుళాల వరకు ఒక కుట్టును కుట్టుకోవాలి. మళ్ళీ దీన్ని క్లాత్ని ఇలా తిప్పేసి ఇలా గట్టితనం కోసం 2 కుట్లు వేసుకోవాలి. తర్వాత కింద నుంచి కూడా ఉన్న నెపా పీస్లో కింద వైపు పై వైపు కూడా, పై వైపునైతే 2 అంగుళాలు, కింద వైపు అయితే మధ్యలో అంగుళం గ్యాప్ వదిలిపెట్టాలి. ఒకసారి బాగా గమనించండి, మధ్యలో అంగుళం గ్యాప్ని వదిలిపెట్టాలి. పైన ఒక 2 అంగుళాలు, మధ్యలో అంగుళం గ్యాప్ వదిలిపెట్టి ఇలా 2 కుట్లు వేసుకుంటూ రావాలి. దీన్ని ఇలా ఓపెన్ చేసి ఆ 2 ముక్కల్ని కూడా ఒక అలా పాదం మందం అలా మడుస్తూ, పాదం మందం మడుస్తూ కూడా రెండు వైపులా కుట్టాలండి. రెండు ముక్కల్ని ఆ జాయింట్ చేయగా వచ్చిన రెండు వాటిని విడివిడిగా తీసి ఒకసారి వీడియోని బాగా గమనించండి. వీడియోలో చూపించినట్టుగా ఇలా కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఒక పాదం అంత పైన పై వైపు అండి, ఇది నాడపట్టి వైపు ఒక పాదం కుట్టుతోటి ఇలా పూర్తిగా రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. దీన్ని పూర్తిగా కుట్టిన తర్వాత మళ్ళా మనకు ఒక అంగుళం వైపు కుట్టాలి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఈజీ మెథడ్లో ఉంటుంది. ఇంత హార్డ్గా అయితే ఏం చెప్పట్లేదు, చూపించట్లేదు. ఇంట్లో నేర్చుకొని ఇంట్లో కుట్టుకోవాలి అనుకునే వాటికి కూడా ఈజీగా ఉండేలా చూపిస్తున్నాను. అదిగోండి, అలా నాడపట్ట వస్తుంది. ఇప్పుడు దాన్ని చూసి ఒక అంగుళం మడత లోపలికి వేసేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. అంగుళం మందం నాడపట్టి ఉంటుంది. ఎక్కడ వంకర పోకుండా ఇలా చూసుకుంటూ మనం కటింగ్ ఎగుడు దిగుడుగా చేయకుండా ఉంటే కుట్లు కూడా కరెక్ట్గా వస్తాయండి. కటింగ్ మాత్రం క్రాస్గా చేస్తే కుట్లలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. మెయిన్ కటింగే. మీకు అందు గురించే ముందుగా కటింగ్ వీడియో, తర్వాత స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ప్యాంటుకి ముందుగా తీసుకున్న పార్ట్ని, నెపా పీస్ పార్ట్ని రెండు జాయింట్ల దగ్గర ఎక్కడైతే మనకి అక్కడ నాభి క్రాస్ ఉంది, ఇక్కడ కిస్తా లూజు మనం ఏదైతే నాడపట్టి కోసం పెట్టుకున్నామో వాటిని చూసుకుంటూ జాయింట్లు వేసుకోవాలి. ఒకసారి గమనించండి, పూర్తిగా కుట్లు కుట్టకుండా ఉండొద్దు, అది కుట్టుకుంటూ వెళ్ళొద్దు. ఎందుకు అంటే మనకి కొంచెం తేడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇది సైడు ప్రిల్స్ పెట్టుకొని ఒక పిన్ అలా పిన్ పెట్టేసుకోవాలి, సైడ్కి వస్తాయి అవి. మన ఇష్టం, ప్యాంట్లో ముందుకైనా ప్రిల్స్ పెట్టుకోవచ్చు, సైడ్కైనా ప్రిల్స్ పెట్టుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ కూడా ప్రిల్స్ వస్తాయి, కొన్ని కొన్ని సైడ్ వస్తాయి. ఇది సైడ్ చూపిస్తున్నా మీకు. ఇలా ప్రిల్స్ సరి చేసుకుంటూ ఆ సైడ్ని ఎక్కడ వస్తాయో అవన్నీ కూడా ముందుగా మార్కింగ్ చేసుకొని ఉండాలండి. ఆ మార్కింగ్ ప్రకారం ఆ ప్రిల్స్ని కుడుతూ నాలుగో ఐదో మూడో ఎన్నో కానీ మన క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ని బట్టి ప్రిల్స్ వస్తాయి అన్నమాట. ఆ ప్రిల్స్ని బట్టి మనము మార్కింగ్ చేసుకొని వాటిని జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలి. సైడ్ కరెక్ట్గా రెండు వైపులా అటు సైడు ఇటు సైడు మనకి సీటు దగ్గర వచ్చేలా ఉంటాయండి. నెపా పీస్ కింద వస్తాయి అవి. ఇప్పుడు పెద్దవాళ్ళే వేస్తున్నారు. అన్నీ రెడీమేడ్ ప్యాంట్లు అవడం వల్ల ఈ ప్యాంట్లు ఎక్కువ స్టిచ్చింగ్ లేదు, ఎవరో కొంతమంది మాత్రమే కుట్టించుకుంటున్నారు. అలా ప్రిల్స్ పెట్టిన తర్వాత ఇక్కడ నా మడిమ లూజ్ దగ్గర నుంచి రెండింటిని జాయింట్ చేసేయాలి. ఇలా పూర్తిగా జాయింట్ వేస్తే డ్రెస్ ప్యాంట్ మొత్తం రెడీ అయిపోతుందండి. సైడ్కి అలా ఫ్రిల్స్ వచ్చాయి, మనకు ఫ్రీగా ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాత ప్యాంట్ని మనం నాడా ఎక్కించుకోవాలి, నాడా కుట్టుకోవాలి. ప్యాంట్ మొత్తం ఇదిగోండి పూర్తయింది. ఇక్కడ కనిపించట్లేదు మీకు చూపించడానికి పూర్తి ప్యాంటు. ప్యాంటు మీకు మన దగ్గర ఉన్న బొమ్మకేసి ఆ వీడియో కూడా షార్ట్ రూపంలో పెడతాను. ఇదిగోండి, ఇది ఇన్విజిబుల్ నాడా పట్టి వచ్చింది కదా, దాంట్లోంచి ఇలా నాడా నెక్కించుకొని పూర్తిగా నాడా నెక్కించుకున్న తర్వాత మనం దాన్ని ఒక కుట్టేసుకోవాలి. ఆ నాడ లోపలే ఉండిపోద్ది, వేలాడబడుకుంటూ అలా ఉండకుండా ఉంటుంది. రెండు వైపులా ఉన్నదాన్ని ఇలా కొంచెంగా దగ్గరకు అనేసి ఒక కుట్టేసుకోవాలి.
ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోలన్నీ కూడా ఫాలో అయ్యి మీరు కూడా టైలరింగ్ నేర్చుకోండి. ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుంది అంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్లు ఇంకా కొంతమందికి ఈ వీడియో చేరడానికి అవకాశం ఉంటుంది, మాకు కూడా మంచి సపోర్ట్గా ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి అండి. ప్లీజ్ ఈ వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి.